ఆటోమేటిక్గా వీళ్ళందరూ కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొంటారనేటటువంటి ఒక కాన్సెప్ట్తో వినాయక చవితి ఉత్సవాలు ముంబైలో బాగా చేయటం జరిగింది. మిగిలిన అన్ని చోట్ల కూడా.
నిమజ్జనానికి అర్థం అసలు వినాయకుడు పూజ ఎందుకు చేస్తాము, ఎందుకు చేయాలి, దాని అర్థం ఏంటి? తర్వాత తీసుకువెళ్ళి ఆ మనం సముద్రంలో కలిపేస్తున్నాం, నీళ్ళల్లో కలిపేస్తున్నాం. ఎందుకు కలపాలి అసలు? ఆ పూజ చేయడం ఏంటి, నిమజ్జనం ఏంటి, అసలు నీళ్ళలో కలపడం ఏంటి? ఎవరికైనా ఎవరైనా చెప్తారా? నిహాల్ బర్త్డే ఈరోజు. సో అందుకని మొట్టమొదటిగా మనం కలర్స్ రాద్దాం. వినాయకుడు ఈయనే కదా. Happy birthday Nihal, happy birthday. Claps కొట్టండి. ఎన్ని ఇయర్స్? ఎన్ని years? Six years. Six claps గట్టిగా పడాలి. ఓం గురుర్బ్రహ్మా గురుర్వి గురుర్దేవో మహేశ్వరః. येన చరాచరం తత్పదం దర్శితం येన జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాయగ్రీవముపాస్మహే. వినాయకుడు నిమజ్జనానికి అర్థం అసలు వినాయకుడు పూజ ఎందుకు చేస్తాము, ఎందుకు చేయాలి, దాని అర్థం ఏంటి? తర్వాత తీసుకువెళ్ళి ఆ మనం సముద్రంలో కలిపేస్తున్నాం, నీళ్ళల్లో కలిపేస్తున్నాం. ఎందుకు కలపాలి అసలు? ఆ పూజ చేయడం ఏంటి, నిమజ్జనం ఏంటి, అసలు నీళ్ళలో కలపడం ఏంటి? ఎవరికైనా ఎవరైనా చెప్తారా? ఈ ప్రాసెస్ అసలు ఈ ప్రాసెస్కి అర్థం ఏంటి? సో ప్రతి పనికి మనం రూల్ అండ్ అర్థం ఉంటుంది, ఆ నియమం ఉంటుంది, ఎందుకు చేయాలి అనేది. ఏంటి అంటే వినాయకుడు యాక్చువల్గా మనం మన బాడీ లోపల మళ్ళీ ఒక ఆత్మ ఉంటుంది కదా. ఆ ఆత్మ కొన్ని చక్రాస్తో ఉంటుందమ్మా. చక్రాస్, సెవెన్ చక్రాస్తో మనం ప్రతి పనికి మూలం బేస్, బేసిక్ అన్నమాట. సో ఆ బేసిక్ కి ఆ మూలాధార చక్రానికి అధిపతి ఎవరు అంటే వినాయకుడు అన్నమాట. సో అలా మనం ఈ భూమి మీద చేసే ప్రతి పని సక్సెస్ అవ్వాలంటే, ప్రతి పని అంటే పిల్లలు ఏం పని చేయాలి?
ఆ మీరు చదువుకోవడంలో సక్సెస్ అవ్వాలి అంటే వినాయకుడికి పూజించాలి. ఆ వినాయకుడు ఎక్కడుంటాడు? మన మూలాధార చక్ర దగ్గర కొలువై ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. సో ఆయన్ని మనం యాక్టివేట్ చేస్తాం ఈ పూజ ద్వారా. ఆయన్ని మనం యాక్టివేట్ చేస్తే మన ఆలోచనలు అన్నీ కూడా క్రమ పద్ధతిలో వెళ్తాయి అన్నమాట. ఓకేనా? అండ్ పూజ చేసిన తర్వాత మనం ఏం చేస్తున్నాము? అలా యాక్టివేషన్ చేసి, ఓకే యాక్టివేషన్ చేసాము, డాన్స్ చేసాము, గులాములు కొట్టుకున్నాము, ఆ తర్వాత ఏం చేస్తున్నాము? నీళ్ళలో కలిపేస్తున్నాము. దాని అర్థం ఎందుకు కలుపుతున్నాం అట్లా? ఎందుకు అంటే, సరే భూమి మీద మీరు అంతా చేశారు కదా, ఆ ఇప్పుడు ఏంటి ఫైనల్ రిజల్ట్ ఏంటి అంటే మోక్షం. సో మోక్షం అంటే అదంతా నీకు సక్సెస్ ఏదైతే ఈ భూమి మీద వచ్చిందో ఆ సక్సెస్ అంతా నీది కాదు, ఆ సక్సెస్ అంతా నీది కాదు, భగవంతుడికే మనం సమర్పించేస్తాం అనమాట. సో ఆ సక్సెస్ని భగవంతుడికి సమర్పించడం ఎలా చేస్తాము అంటే, ఇక్కడ మనకి ఈ మనం మొత్తం సెవెన్ చక్రాస్ అన్నాం కదా, సెవెన్ చక్రాస్లో ఫస్ట్ మూలాధార చక్ర అయితే ఫైనల్ చక్ర అంటే కూట, ఇంకోటి సహస్రారం ఉంటుంది, దాని ముందు మనకి కూటస్థ ఉంటుంది. ఓకే, ఫస్ట్ మొత్తం చెప్తాను. మూలాధార చక్ర, తర్వాత పై దానిపైన స్వధిష్టాన చక్ర, ఇంకా దానిపైన మణిపుర చక్ర, ఇంకా ఈ గుండె దగ్గర అనాహత చక్ర, మెడ దగ్గర విశుద్ధ చక్ర, ఇక్కడ కూటస్థ అంటాం. అంటే ఇది సహస్రారం. సో ఈ సహస్రారంలో మనం భగవంతుడిని కింద నుంచి మనం తీసుకొచ్చి ఈ సహస్రారంలో ఆయన్ని వదిలేస్తాం. ఇక్కడ మనకు భగవంతుడు కొలువై ఉంటాడు అనమాట.
సో సహస్రారంలో వదిలేయడం అంటే ఇక్కడ మనం ప్రతిదీ కూడా స్పిరిచువాలిటీతో రిలేట్ అయి ఉంటుంది. ఇక మూలాధార చక్ర దగ్గర నుంచి మనం యాక్టివేషన్, యాక్చువల్గా వినాయకుడు అంటే కుండలిని శక్తి, ఆయన ప్రతిరూపం అన్నమాట. కుండలిని శక్తికి ఆయన ప్రొటెక్టర్. సో ఆ కుండలిని శక్తి ద్వారా మనం అక్కడ ఉన్నటువంటి మూలాధార చక్ర దగ్గర ఉన్నటువంటి కుండలిని శక్తిని మొత్తం కింద నుంచి, యాక్చువల్లీ కుండలిని శక్తి ఎలా ఉంటుందంటే కింద వైపుకి తిరిగి ఉంటుందన్నమాట. అలా కింద వైపుకి తిరిగి కాకుండా దాన్ని పై వైపుకి అంటే సహస్రారం వైపుకి మనం తిప్పాలి. ఆ చక్రాన్ని సహస్రారం వైపుకి మనం తిప్పాలి. అప్పుడు ఆ కుండలిని శక్తి జాగృతమయ్యి మూలాధార చక్రాలో ఉన్నటువంటిది పై అన్ని చక్రాస్ మీదుగా సహస్రారంలోకి కలిసిపోతుందన్నమాట. అలా పై వైపుకి ఎప్పుడైతే తిరిగి ఉంటుందో అప్పుడు మనకి మోక్షం అనేది ప్రాప్తిస్తుంది. ఇది వినాయకుడి నిమజ్జనంతో ఎలా పోలుస్తున్నాము మనం?
చూడండి, ఇప్పుడు వినాయకుడి పూజ అంతా మనం చేసుకున్న తర్వాత నీళ్ళల్లో కలపడం అనేది ఏంటి అంటే, ఇక్కడ ఈ సేమ్ అక్కడ విశ్వశక్తి అంటే భగవంతుడు పరమాత్మ సహస్రారంలో ఉన్నాడు. సో ఆ విశ్వశక్తి పరమాత్మ మామూలుగా మనం ఎలా కంపేర్ చేస్తామంటే మహాసముద్రంతో కంపేర్ చేస్తాం. సో సముద్రం విస్ ఎక్కడ వరకు ఉందో దాని అంతం ఏంటో అనేది మనకి సముద్రం యొక్క అంతం అనేది కనిపించదు, తెలియదు. అట్లా అనంతమైనటువంటి ఆ మహాసముద్రంలో అంటే నీళ్ళల్లో ఆ మూలాధార చక్రాలో ఉన్నటువంటి ఆ కుండలిని శక్తిని భగవంతుడిలో ఏకం చేస్తున్నాం అన్నమాట. విశ్వశక్తిలో అంటే ఆ నీళ్ళల్లో కలిపేయడం అనే దానికి అర్థం అదనమాట. సో అట్లా మనం నీళ్ళల్లో కలిపేయడం అనేది ఈ విధంగా నిమజ్జనం అనేది మనం ఆ విధంగా మనం చేయడం జరుగుతుంది. సో ఇది సో అందరూ విఘ్నేశ్వర పూజ ద్వారా వాళ్ళ యొక్క స్పిరిచువల్ ఎనర్జీని జాగృతం చేసుకోవాలి.
మనసులో మా మా చక్కగా దండం పెట్టుకుని ఆయన్ని ఇక్కడే ఉన్నారు మీరు ఫీల్ అవ్వాలి. ఎలా అంటే అది బొమ్మ విగ్రహం కాదు, ఆకారం మనిషి ఆకారం. మీరు ఎట్లాగో ఇదిగో ఇప్పుడు మన బుడ్డ వినాయకుడు చూస్తున్నాం కదా, మీరు ఆ బుడ్డ వినాయకుడు ఊహించుకున్నా ఓకే, ఆ ప్లేస్లో ఆ ఫేస్ మీద ఆయన ఊహించుకోండి, నో ప్రాబ్లం. అర్థమైందా? సో ఇక్కడే కూర్చున్నారు మన ముందు అనుకుని మీ యొక్క ఏదైతే సక్సెస్, భూమి మీద సక్సెస్, ఎలాంటి సక్సెస్ కావాలనుకుంటున్నారో ఆయనకి చెప్పండి. Ready, start.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మరియు నమస్కారాలు. ఎందుకోసమంటే మనము ఇక్కడ ఉంటూ అందరము కూడా ఒక సముదాయంగా కలిసి నివసిస్తూ ఉన్నాము. వినాయక చవితి సందర్భంలో ఐకమత్యం కోసం ముఖ్యంగా దేశవ్యాప్తంగా వినాయకుని విగ్రహాలు తీసుకొచ్చి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలకు ప్రాచుర్యం ఎప్పుడు వచ్చిందంటే ఇది కూడా భారత స్వాతంత్రోద్యమం కోసం వచ్చినటువంటి కార్యక్రమమే.
ముంబైలో బాలగంగాధర్ తిలక్ గారు అట్లా స్వాతంత్ర్య పోరాటంలో పాల్గొనేటటువంటి వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళంటే ప్రజలు భయపడుతున్నారు, వీరందరినీ రోడ్డు ఏ విధంగా ఎక్కించాలి, వీళ్ళందరికీ ధైర్యం ఏ విధంగా కలిగించాలని ఒక ఆలోచన చేసి వినాయక చవితి అనేటటువంటి సంబరం ఎలాగూ మనం మామూలుగా చేస్తా ఉన్నాము, ఇదే కొంచెం ఇంకొంచెం ఉత్సాహంగా ఎక్కువ మందిని గ్యాదర్ చేసి పోగు చేసి ఒక చోటకు తీసుకొచ్చి అందరినీ ఐకమత్యంగా ఉంచితే ఆటోమేటిక్గా వీళ్ళందరూ కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొంటారనేటటువంటి ఒక కాన్సెప్ట్తో వినాయక చవితి ఉత్సవాలు ముంబైలో బాగా చేయటం జరిగింది. మిగిలిన అన్ని చోట్ల కూడా పదుల సంఖ్యలో వందల సంఖ్యలో పాల్గొంటే పబ్లిక్ ప్రజలు ముంబైలో మాత్రం లక్షల సంఖ్యలో పాల్గొన్నారు. ఆ రోజుల్లోనే ఏకతాటి మీదకి తీసుకురావడం కోసం వినాయక మనలో ఈగోలును స్వార్థాలు లేదా ఎదుటి వ్యక్తి గురించి మంచి చెడు అనే భావనలు ఉంటాయి. కానీ చిన్నపిల్లలు అటువంటి భావనలు ఏమీ ఉండవు. మనం మాత్రం ఇలాంటి విగ్రహాన్ని పెట్టుకోవడానికి ముందుకు రాలేకపోయానికి పిల్లలు ఈ విధమైన కార్యక్రమం చేసినందుకు గాను వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనం చేయలేకపోయినప్పటికీ వాళ్ళు చేశారని, వాళ్ళు నిజంగా వాళ్ళు ప్రారంభించేటప్పుడు మాకు అసలు విషయం తెలియదు, వాళ్ళు అమౌంట్ కలెక్ట్ చేసేటప్పుడు కూడా నాకు విషయం తెలియదు. మా కార్యక్రమాల్లో మేము తిరుగుతూ ఉన్నాము. కొంత అమౌంట్ కలెక్ట్ చేసిన తర్వాత మేము వినాయకుడి విగ్రహం పెడుతున్నాము, మీ సపోర్ట్ కావాలి, ఇక్కడ ఒక పందిరి లాంటిది వేసి పెట్టాలని అప్పుడు చెప్పారు నాతో. సరేనని చెప్పి ఇక ఉన్నంతలో అప్పటికప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ వారి కారణంగా మనం ఈరోజు అందరము కూడా ఒక చోట గ్యాదర్ అయ్యాము. అది కూడా అన్ని చోట్ల కూడా అవనగడ్డలోనే కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా మేము ఈరోజు తిరుగుతున్నాం. ఇప్పుడు కూడా బయటికే వినాయకుని విగ్రహాలకి మూడు చోట్లకు వెళ్ళొచ్చాము కొబ్బరికాయ కొట్టడం కోసం నిమజ్జనానికి. అన్ని చోట్ల చేసేది ఏంటంటే డప్పులు వాళ్ళని తీసుకురావటం, లేదా డీజేలు పెట్టడం, సెంటర్ వెంట మొత్తం కాసేపు హడావుడి చేయటం, సందడి చేయటం. కానీ మన దగ్గర చేసేటటువంటి వినాయక నిమజ్జనం కార్యక్రమంలో అలాంటి గోల లేకుండా, ఎలాంటి గోల లేకుండా సాంప్రదాయబద్ధంగా సన్నాయి మేళంతో వినాయకుడిని తీసుకెళ్లి నిమజ్జనం చేయాలనేటటువంటి ఒక కాన్సెప్ట్ వీళ్ళు తీసుకొచ్చారు. అది కూడా చాలా సంతోషించదగ్గ విషయం. అందుకోసం గాను ఎవరైతే ఈ ఆలోచన తీసుకొచ్చారో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా ఆ గణేష్నాథుని కోరుకుంటూ మేము కూడా కార్యక్రమం అయ్యే వరకు ఈ పిల్లలకు తోడు సపోర్టుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ నాలుగు మాటలు మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు, విన్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
సో జశ్వంత్ ఇక్కడ ఈయనతో పాటే ఉంటాడు. అయితే చాలా ఏ పని చెప్పినా చక్కగా చేస్తాడు. అట్లాగే పిల్లలు చెప్పారుగా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయలే, అప్పటికప్పుడు అప్పటికప్పుడు అప్పుడు నైట్ నైటే పందిరేస్తాడు. మీ ఫ్రెండ్ వచ్చాడా? రాలేదా? Okay, thank you so much. ఈ సందర్భంగా పిల్లలందరూ
నుంచు.
ఇటైతే కనపడతారు.
రమ్య కవర్ తీయమని కవర్
కవర్లో నుంచి తీసి పట్టుకోండి.
పైకి అంటే పెట్టు, కవర్లో తీసి పైన పెట్టు.
ఒకసారి అందరూ ఇటు చూడండి.
నువ్వు ముందుకు రా కొంచెం.
క్లాప్. ఈవినింగ్ పిల్లలకి ఇక్కడ భజనలు అండ్ పూజ చేయడం అవన్నీ అన్నిటికీ కూడా హెల్ప్ చేసినందుకు గాను గోదాదేవి గారిని రావాలి. ప్రసాదాలు ప్రతిరోజు తీసుకొచ్చిన వాళ్ళకి కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా గట్టిగా క్లాప్స్. ఇక్కడ ఉన్నారు వాళ్ళు కూడా, నేను వాళ్ళని అడగలా యాక్చువల్గా. గుణశ్రీ తిను మా క్లాస్ అక్కడ స్కూల్లో టాపర్. పిల్లలు ఈ ముగ్గురు పిల్లలు కూడా టాపర్స్. రండ్రా. పూజిత తిను అండ్ తిను వచ్చేసి నవ్య, వీళ్ళు ముగ్గురు కూడా అక్కడ కాలేజ్ టాపర్స్. వీళ్ళు ఒక్క చదువులోనే కాదు, all rounders, all rounders. And నేను వన్ టూ త్రీ స్టార్ట్.
అనేది చూడండి. Three two one.
గణేష్ మహారాజ్ కే జై, బోలో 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 గణేష్ మహారాజ్ కే.